నమస్తే, TV triple nine news కి స్వాగతం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎడవల్లి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ వృద్ధాప్య పింఛను రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వాలని, వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇప్పటి వరకు ఇవ్వలేదు, అమలు చేయాలి. యాసంగి వరి పంటకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందలు బోనస్ ఇవ్వాలని, వడ్లు చేసి రెండు నెలలు అవుతున్నా ఇంతవరకు బోనస్లు రాకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా వెంటనే బోనస్ వేయాలని, లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని, ప్రభుత్వం ఖాళీ స్థలాలు ఉన్న వారందరికీ ఇల్లు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మల గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు పుట్టి నాగన్న, జిల్లా ఉపాధ్యక్షులు పార్వతీ రాజేశ్వర్, జిల్లా సహా కార్యదర్శి షేక్ నజీర్, ఎడపల్లి మండల నాయకులు కాశారవి, శ్రీపతి మల్లేష్, సుదర్శన్, హనుమాన్లు, వైద్యనాథ్, సిద్ధ పోషెట్టి, కొండ లక్ష్మణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు బోనస్ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే, రైతులు ప్రభుత్వం కమ్మిన వడ్లకు బోనసులు వెంటనే. అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం. వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. వ్యవసాయ కార్మికులకు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పన్నెండు వేల రూపాయలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులకు మా బోనస్ ఇవ్వకపోవడమా? రెండు నెలలైనా రైతులకు బోనస్ ఇవ్వకపోవడమా? రెండు నెలలైనా రైతులకు బోనస్ ఇవ్వకపోవడమా? పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులను, పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులను, వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు అమలు చేయాలి. వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు. అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం. జీనాయితో మర్నా సీకో, జీనాయితో మర్నా సీకో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇందిరమ్మ ఇండ్లు పేదవాళ్ళందరికీ, అర్హులైన పేదవాళ్ళందరికీ, ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన పేదవాళ్ళందరికీ. అఖిల భారత ఐక్య రైతు సంఘం. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ధర్నా చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా రైతులు పండించిన పంటలు ప్రభుత్వానికి అమ్మి రెండు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ బోనస్ లేదు. మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ బోనస్ ప్రతి రైతుకు చెల్లిస్తాం, క్వింటాలకు ఐదు వందల రూపాయలు చెల్లిస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికీ రెండు రెండు నెలలు గడిచిన ఐదు వందల బోనస్ క్వింటాలకు లేదు. అట్లాగే ఎన్నికలో హామీలో భాగంగా ప్రతి వ్యవసాయ కార్మికుడికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మేము వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని మన ఎన్నికల హామీ హామీలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఇప్పటికి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా ఆ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి జమ చేయలేదు. అట్లాగే ఎన్నికల్లో భాగంగానే రెండు వేల నుంచి నాలుగు వేల పింఛను వృధా వృద్ధాప్యులకు కానీ ప్రతి రెండు వేల పింఛను అందరికీ పెంచుతామని ప్రకటన చేసినప్పటికీ పంతొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ రెండు వేల నుంచి నాలుగు వేల పింఛను ప్రభుత్వం పెంచలేదు. ఎందుకంటే మాటల గ్యారెంటీ చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. తర్వాత తన ఏదైతే వాగ్దానాలు చేస్తున్నదో అది సంపూర్ణంగా వాగ్దానాలు చేస్తలేదు. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు సుగా అర్హులైన పేదవాళ్ళందరికీ ఇవ్వాలని సుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ స్థలాలలో పేదవాళ్ళు ఎవరైనా గుడిసెలేసుకుంటే ఆ ఇందిరమ్మ ఇల్లు అక్కడ పట్టా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణకు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని సుగా మేము ఆ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రేషన్ కార్డుల కోసానికి అనేక సంవత్సరాలుగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఆ రేషన్ కార్డులు ఇస్తామని ఆశ చెప్పినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డుల ఊసేలేదు. అసుగా తక్షణము అమలు చేయాలని ఈ సమస్యలపైన మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తామని, ఈ సమస్యలన్నీ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం.